ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డా ఆగు తల్లి ఆగు, ఒక్కసారి నా మాట విను, తొందరపడకు. ఈ ఒక్కసారి మాత్రం నా మాట విన్నావు అని అంటే ఆ తర్వాత నీ ఇష్టం, ఇంకా నీకు అడ్డుపడే వాళ్ళు ఎవ్వరూ ఉండరు అని ఈరోజు ఒక కొత్తగా ఒక మెసేజ్ పంపిస్తున్నారండి. ఈ సందేశాన్ని నిజంగా అండి, ఈ సందేశము ఎవరికి వెళ్ళి చేరాలో వాళ్ళకి చేరితే ఖచ్చితంగా అర్థమవుతుందండి బాబా ఎందుకు పంపించారు అనేది. నిజంగా ఈ వీడియో కంప్లీట్ అయ్యేలోపు ఎందుకు బాబా ఇలా అన్నారు, ఈ ఒక్కసారి మాత్రం నా మాట విను తల్లి, ఇంకా నిన్ను ఎప్పుడు కూడా నేను అడగను, ఆ తర్వాత ఇంకా నీ ఇష్టం, నీకు అడ్డుపడే వాళ్ళని కూడా ఎవరిని రానివ్వను అని. ఇంకా బాబా ఏమంటున్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. తల్లి ఆగు, నువ్వు తొందరపడకు, ఒక్కసారి నా మాట విను, ఈ ఒక్కసారి మాత్రం నా మాట విను, ఇంకెప్పుడు కూడా నిన్ను నా మాట వినమని కూడా నిన్ను అడగను అని చెప్పి ఈరోజు చెప్తున్నారు అని అంటే అండి, ఒక భక్తురాలి విషయంలో బాబా చేసిన ఒక అద్భుతం అండి. నిజంగా బాబా అంటే ఎంతోమందికి ఇష్టం ఉన్నా కూడా ఒక్కొక్కసారి అండి తన వాళ్ళకున్న సిచ్యువేషన్ని బట్టి, వాళ్ళ పరిస్థితులను బట్టి నా చేయి జారిపోయిందక్క, ఇంకా నా వల్ల కాదు, నేను ఏం చేయాలనుకుంటున్నా నాకు అర్థం కావటం లేదు, బాబా కూడా నన్ను చేయొదిలేశారు, నాకు వేరే పరిస్థితి లేదు అని చెప్పి ఒక ఆవిడండి నిజంగా సూసైడ్ చేసుకోవడానికి, ముగ్గురు పిల్లల తల్లి అండి, సూసైడ్ చేసుకోవడానికి వెళుతూ ఉన్న ఒక తల్లిని ఆ బాబా నిజంగా చెయ్యి పట్టుకొని ఆపారండి. ఈ మెసేజ్ వల్ల విన్న ఇది జరిగింది అంటే మీరు నమ్మగలుగుతారా? అలాగా ఒక భక్తురాలు చెప్తున్న ఒక విషయం అండి, అక్క నాకు ఇది జరిగింది, మీ మెసేజ్ వల్ల బాబా నా ప్రాణాలను కాపాడారు అని. ఇంతకుముందు కూడా అండి ఎందువల్ల తను అలా అంటుంది అని అంటే, తన జీవితంలో అండి వాళ్ళ హస్బెండ్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ అండి తనకి. అంటే తనకి హస్బెండ్ ఇంట్లో డబ్బులు ఇవ్వకుండా బాగా డ్రింక్స్ చేయటం, ఇది ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని తను ఎలా మెయింటైన్ చేయగలదు? ఒకళ్ళు చదివించాలన్నా వాళ్ళ ఇంట్లో భోజనాల ఖర్చులు కానివ్వండి, తను టైలరింగ్ చేస్తూ తన పిల్లల్ని, ముగ్గురు పిల్లల్ని కూడా కాపాడుతూ ఉందండి. ఇంకా రోజు కూడా రాత్రిపూట ఇంటికొచ్చి ఉన్న డబ్బులన్నీ కూడా తీసుకువెళ్ళిపోయి ఖర్చు పెట్టేసుకొని తన్ని తిట్టడం, కొట్టడం చేస్తూ ఉంటే ఇంకా తన వల్ల తట్టుకోలేకపోయిందనమాట. బాబా మీరు ఆగమని అన్నారు, మీరు ఎంతో నమ్మకంతో ఓపికతో ఉండమని అంటున్నారు, అయినా సరే నా ఓపిక అనేది నశించింది బాబా. నా భర్తని మారుస్తారని నేను అనుకున్నాను, కానీ నా భర్త ఇంకా మారడానికి అవకాశం లేదని నాకు అనిపిస్తుంది. నా ముగ్గురు పిల్లల బాధ్యత కూడా మీదే అని చెప్పి బాబాగా చెప్పేసి తను సూసైడ్ చేసుకోవడానికి ఒక డాబా మీదకి వెళ్ళిందండి. అక్కడి నుంచి దూకేసి చచ్చిపోదామని. అది ఎన్ని ఫ్లోర్లు అంటే 9 ఫ్లోర్లు ఉన్నాయండి. 9 ఫ్లోర్లు ఒక అపార్ట్మెంట్స్లోకి వెళ్ళిపోయి తను ఆ ఇంట్లో ఉంటుందన్నమాట. అపార్ట్మెంట్స్లో అద్దెకుంటుంది. ఇంకా పైన వెళ్ళిపోయి అక్కడి నుంచి సూసైడ్ చేసుకుందాము అని చెప్పేసి నేను అనుకున్నానక్క. ముగ్గురు పిల్లల్ని కూడా ఇంట్లో పెట్టేసి తలుపేసేసి తిని పైకి వెళ్ళిపోయిందండి. వెళ్ళినప్పుడు నిజంగా పక్కన అండి, అంటే ఏదో ఒక మాట బాబా వినిపించి బాబా అంటున్నట్టుగా, అమ్మా ఆగు, తొందరపడకు, ఈ ఒక్కసారి మాత్రం నా మాట విను అని. అంటే ఇంతకుముందు కూడా బాబా ఎన్నోసార్లు చెప్పారు, ఇలాగే అంటున్నారు, నన్ను కాపాడడం లేదు, ఇంకా మీరు చెప్పినా నేను విన్న బాబా, నన్ను దయచేసి ఆపకండి, నా పిల్లల ముగ్గురిని కూడా మీరే చూసుకోవాలి అని అన్నప్పుడు బాబాకి నిజంగా అండి, మనం ఏదైనా సరే ఒక్క క్షణం లేట్ అయినా కూడా మన జీవితం ఏమై ఉండేది. అలాంటి క్షణంలో బాబా వచ్చి తన్ని కాపాడారండి. తల్లి ఇంకా నిన్ను ఆగమని నిన్ను అన్ను, ఒక్కసారి ఈ మాట మాత్రం వినేసి నువ్వు ఏం చేయాలో ఆలోచించుకో అని చెప్పినప్పుడు అప్పుడు ఆగిందండి ఆవిడ. ఏమని తనకి మాటలు వినిపించాయి అని అంటే, తల్లి నీ భర్త నీ కోసం వెతుక్కుంటూ వస్తున్నాడు, ఏ తప్పు అయితే చేశానో, ఇన్ని రోజులు నిన్ను బాధ పెట్టానో ఆ తప్పుని క్షమించమని నీ కాళ్ళ మీద పడ్డానికి వస్తున్నాడు. ఇలాంటి క్షణం కోసమే నువ్వు ఎదురు చూసావు, ఇలాంటి క్షణం రావాలని అనుకున్నావు, ఇలాంటి విషయం జరిగే సమయానికి నువ్వు లేకపోతే నీ భర్త వల్ల నీకు ఏదైనా సరే ఏదైనా నష్టం జరిగినా ఇంతవరకు కూడా అవన్నీ కూడా ఒక పక్కనైతే, ఇలాంటి ఒక బాధ నువ్వు చనిపోయిన తర్వాత నీకు తెలిస్తే నువ్వు ఎంత బాధపడతావు. అయ్యో బాబా, నేను ఒక్క నిమిషం ఆలోచించి ఉంటే బాగుండేది బాబా, ఈ మనిషి మారతాడు అని చెప్పి ఎదురు చూసిన ఆ క్షణంలో నేను ఈ తప్పు చేశానే అని నువ్వు కృంగి కుమిలిపోతూ ఉంటావు తల్లి. అందువల్ల నిన్ను ఒక్కసారి ఆగమంటున్నా, ఈ మాట విన్నాక ఇంకా నిన్ను ఎప్పుడు కూడా నేను ఆపను అని. ఇంకా ఆ భర్త మారిన తర్వాత ఇంకా మనం చెప్పాల్సిందేముందండి ఆమెకి, ఇంకా భర్త బాగా చూసుకుంటాడు, ఇంకా తనకి ఆలోచన కూడా రాదు, మనం ఆగమ్మా ఇంకెప్పుడు ఇలా చేయగలను మనం చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు. కాబట్టి బాబా ఈ ఒక్క మాట మాత్రం నేను చెప్పేది విను అని అన్నారు ఆయన. ఇంకా మాట వినంగానే అండి తను, తల్లి నేను నిన్ను కాపాడుతాను, నువ్వు ఇలా చేయకూడదు, నీకు మంచి జరగదు, నీకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇవన్నీ కూడా చెప్పడం ఒక పక్కనైతే ఇవన్నీ కూడా ఏం చెప్పలేదండి బాబా. ఒకే ఒక మాట, తల్లి నీ భర్త నీ కోసం వెతుక్కుంటూ వస్తున్నాడు, ఈ క్షణంలో కనుక నువ్వు లేకపోతే ఆ తర్వాత నువ్వే బాధపడతావు, నువ్వే కృంగి కుమిలిపోతావు, అయ్యో బాబా నేను ఈ తప్పు చేశానే అని. అందువల్ల ఒక క్షణం ఆగి చూడు అని చెప్పి అని అన్నారండి. ఆగిన మరు నిమిషమే తన్ని వెతుక్కుంటూ ఆ పిల్లల్ని తీసుకొని, ముగ్గురు పిల్లల్ని కూడా తీసుకొని వెతుక్కుంటూ పైకి వచ్చాడండి. అతను ఏమైపోయింది ఏమైపోయిందని. అప్పుడు అతన్ని చూసిన ఆ ఒక్క నిమిషం అండి, ఆ భర్త నిజంగా కళ్ళలోంచి మనకి ఆ నీళ్ళని కాదండి, రక్తం ఒక బొట్లు కారుతున్నట్టుగా అనిపించిందనమాట. నేను చేసిన ఈ తప్పు వల్లే కదా ఈ మనిషి తిను ఈ భార్య ఇంత ఇలాంటి ఒక సిచ్యువేషన్కి వచ్చింది అని. ఇంకా తన భార్య దగ్గర క్షమాపణ అడిగి, ఇంకా నేను ఎప్పుడూ బాధ పెట్టను, నేను బాగా చూసుకుంటానని ఇద్దరు కూడా కిందకి వెళ్ళి పిల్లలతో హ్యాపీగా ఉండడం అనేది జరిగిందండి. అందువల్ల మనం చేసే తప్పుల వల్ల ఒక్క నిమిషం అండి మన జీవితాన్ని మనమే చేజార్చుకోవడానికి. ఆ తర్వాత ఏముందండి, మగవాళ్ళు ఇంకొక పెళ్ళిళ్ళు చేసేసుకొని కూడా శుభ్రంగా ఉంటారు. కానీ ఆ పిల్లల పరిస్థితి, ముగ్గురు పిల్లలు ప్రేమగా చూసుకునే వాళ్ళు ఎవరు? ఆ తర్వాత వచ్చిన ఆవిడ బాగా చూసుకుంటుందని గ్యారంటీ ఏముంది? ఇన్నాళ్ళు కష్టపడ్డాం, ఒక్క నిమిషం మనం ఇప్పుడు ఈ క్షణంలో మనం అంతం చేసుకోవాలనుకుంటామండి. కానీ ఆ అర్ధ నిమిషమే మనకి మంచి జరగచ్చు కదా. అందువల్ల ఎప్పుడు కూడా నిదానం అనేది చాలా అవసరం అనేది బాబా మాటలతో మనం తెలుసుకున్నామండి ఈ కథ ద్వారా. అవునా కాదా అనేది నాకు ఈ కథ ద్వారా మీరు తెలుసుకున్నారు కాబట్టి కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.